Hi friends, welcome back to my channel Roja SSR Volgs. ఈరోజు వచ్చేసి funny task పెడుతున్నాను పిల్లలకి. ఓకే, అందులో విన్ అయిన వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్ ఏంటో మీరు కూడా చూడండి. అదేంటో అనుకుంటున్నారా? పునుగుల టాస్క్. ఇందులో ఎవరు విన్ అయితే వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది.
మా ఇంట్లో చేసిన వేడివేడి పునుగులు. ఇప్పుడు ఈ పునుగులతోటి వాళ్ళకి కాంపిటీషన్ పెడుతున్నా. చూడండి, ఈ కాంపిటీషన్లో 3 నెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. 1 పర్సన్ సాకేత్, రిత్విక్, సహస్ర. ఒక్కొక్కరి ప్లేట్లో 15 15 ఉంటున్నాయి. 15 15 వేస్తున్నా. ఓకే, ఒక్కరి ప్లేట్లో 15 పునుగులు వేస్తున్నాను. 3 నెంబర్స్కి కూడా 15 15, ఒక్కొక్కరి ప్లేట్లో 15 15 పునుగులు వేస్తున్నాను. చూడండి, దాంతోపాటు చట్నీ కూడా వేశాను. చూడండి, మీకు చూపిస్తున్నాను కూడా. ప్రతి ఒక్కరికి కూడా 15 15 విత్ చట్నీతో. చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంది ఈ చట్నీ అయితే. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు. చూడండి కావాలంటే. ఓకే, కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే పిల్లలు, ఈ టాస్క్ అయితే మీకు తెలుసు కదా. ఓకే, విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ ఉంటుంది. ఓకేనా? రెడీయా?
రెడీ.
ఓకే పిల్లలు, నేను 3 కౌంట్ చేయగానే మీరు స్టార్ట్ చేయాలి. ఓకేనా? చెప్పండి గట్టిగా. 1 2 3 start. Come on Sahasra, fast. Come on Ricky. Come on Saket, fast. You can do it.
Come on come on పిల్లలు, come on come on. Sahasra come on come on, Ricky come on come on, Saketh come on come on. గెలిచిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంది, సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది గెలిచిన వాళ్ళకి. ఫాస్ట్ ఫాస్ట్గా తినండి.
గిఫ్ట్ అయితే సూపర్ గిఫ్ట్, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఎవరైతే ఫాస్ట్గా తింటారో వాళ్ళకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. రిక్కీ నాన్న, నువ్వైతే స్పీడ్ స్పీడ్గా తినేస్తున్నావు. లెఫ్ట్ సైడ్ ఉన్న పర్సన్ పేరు సాకేత్, మిడిల్ పర్సన్ పేరు రిక్కీ, ఈ పాప పేరు సహస్ర. ముగ్గురు గట్టి పోటీ ఇస్తున్నారు. సూపర్ సూపర్ సహస్ర, నువ్వు కూడా గట్టి పోటీ ఇస్తున్నావు. రిక్కీ అయితే బాగా కాంపిటీషన్ ఇస్తుండు గట్టిగా.
కమాన్ సహస్ర, రిక్కీ అయిపోతుంది. కమాన్ సాకేత్ ఫాస్ట్, రిక్కీ అయిపోతుండు, రిక్కీ విన్నర్ అయిపోతుండు చూడండి.
రిక్కీ నాన్న కానీ కానీ సాకేత్ నువ్వు కూడా కానీ.
Come on come on fast fast Saketh నాన్న, come on come on Sahasra, come on Rikki, Rikki come on come on fast fast, come on come on come on be fast, come on Sahasra, come on Rikki, come on Saketh. Win అయిపోతుండు మరి కొద్ది క్షణములలో రిక్కీ విన్నర్ అయిపోతుండు. కమాన్ కమాన్, అప్పుడే ఓడిపోయినా అనుకోకండి. కమాన్, సెకండ్ థర్డ్ కూడా చూద్దాం. Come on Rikki, come on. A winner అయిపోతుండు. Come on Sahasra, A winner.
Winner, first winner Rikki, first winner Rikki. Second winner కూడా ఉంటాడు, తినండి. సెకండ్ విన్నర్ కూడా ఉన్నాడు. ఫస్ట్ విన్నర్ రిక్కీ లేచిపో.
Okay, first winner is Rikki. Ritvik first winner. Second winner ఎవరో చూద్దాం. Congratulations Ritvik, your is a first winner. Congratulations. Okay, come on Sahasra.
Rikki నాన్న first winner.
Okay, next second winner, third winner ఎవరో చూద్దాం. కమాన్ సాకేత్ నాన్న, కమాన్ సహస్ర, కమాన్.
టఫ్ కాంపిటీషన్ సెకండ్ థర్డ్కి. సహస్ర సెకండ్లో ఉంది, సాకేత్ కూడా తింటున్నాడు, ట్రై చేస్తుండు థర్డ్ పొజిషన్ కోసం. సెకండ్ పొజిషన్ కోసం సహస్ర మెల్ల తినండి.
అప్పుడే ఓడిపోయినా అనుకోకండి.
Second winner Sahasra.
ఏ second winner Sahasra
Wow, 15 పునుగులు.
సాకేతకి నడవడం కష్టమైంది.
వావ్, థర్డ్ విన్నర్ వచ్చేసి మా సాకేత్. బాధపడక సాకేత్, నెక్స్ట్ టైం చూద్దాం మనం. మంచి గట్టి పోటీచ్చిండు సాకేత్ కూడా, బాగా ట్రై చేసిండు.
ట్రై చేసిండు, well done. ఓకే సాకేత్, మెల్లిగా తిను, no problem.
Third winner is Saketh, second winner is Sahasra.
Third winner is
మా Rikki first winner, Rikki first winner వచ్చేసి మా రిక్కీ, సెకండ్ వచ్చేసి సహస్ర, థర్డ్ విన్నర్ సాకేత్.
సాకేతు
ఫ్రెండ్స్, ఇప్పుడు టాస్క్లో విన్ అయిన ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబోతున్నాను, బహుమతులు ఇస్తున్నాను. ఎవరు కూడా ఫీల్ అవ్వకుండా సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా ఇస్తున్నాను. ఓకే, ముందుగా ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న రిత్విక్.
చప్పట్లు చప్పట్లు అందరూ. ఇటు ఇటు చూడు రిక్కీ, ఇటు చూడు.
Congratulations Ritvik.
congrats. Okay Ricky, ఇక్కడ ముందురా నాన్న.
రిత్విక్, ప్రైజ్ ఎలా అనిపించింది?
మంచిగా ఉంది, చాలా బాగుంది.
Okay, very good.
Second నేను సాకు.
Prize is Sahasra. Okay Sahasra, congratulations, you're the winner, second prize.
Thank you thank you. చాలా బాగుంది,
Gift ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
Okay, third prize is Saketh.
Hi.
Congratulations Saketh, నువ్వు కూడా గట్టి పోటీని ఇచ్చినావు. ప్రైజ్ ఎలా ఉంది?
బాగానే ఉంది. నెక్స్ట్ టైం ఇంకా ఏమైనా పోటీ జరిగితే ఇంకా బాగా ట్రై చేస్తాను.
Okay, well done. Friends, ఈరోజు ఫ్రెండ్స్ పునుగుల కాంపిటీషన్ ఇంతటితో ముగిసింది. ఎవరు కూడా ఫీల్ అవ్వద్దని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చాము. ఎవరిని అప్సెట్ చేయొద్దని జస్ట్ ఫన్ కోసం ఈ టాస్క్ పెట్టామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Okay friends, bye.